హాయ్, నమస్తే, అస్సలం వాలేకం, welcome to Fathima's kitchen. ఈరోజు నేను ఒక పెళ్ళికి ఫంక్షన్కి వెళ్ళి వస్తుంటే ఒక అంగడి అవపడేది. ఆ అంగడి కాడనైతే నేను ఆపేసి ఈ అంగడి మొత్తం తీద్దామని నాకు చాలా మంచిగా అనిపించింది. ఈ అంగడి మొత్తం తీద్దామని చెప్పి ఇక్కడ ఆగి మొత్తం వీడియో తీస్తున్నాను. ఇది సిరివెళ్ల మెట్ట అంటారు, కర్నూలు డిస్టిక్ సిరివెళ్ల మెట్ట. ఈ అంగడి మొత్తం స్కిప్ చేయకుండా చూడండి.
క్యారెట్, బీరకాయలు ఎట్లా కేజీ?
కేజీ అరవై మా.
కేజీ అరవై.
ఇక్కడ అన్ని కూరగాయలు రీజనబుల్ రేట్లకే అమ్ముతున్నారు. ఒక్క ఆదివారం మాత్రమే సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిదింటి వరకల్లా అమ్ముతారంట ఇవి.
ఎట్లా
నలభై రూపాయలు పావు కేజీ వేయడానికి ఫోటో.
ఎట్లా అమ్మ కట్ట? ఐదు రూపాయలమ్మా. ఐదు రూపాయలకు కట్ట? ఐదు రూపాయలా?
తమలపాకులు చూడండి, ఒక అవ్వ ఎంత ఫ్రెష్గా అమ్ముతుందో. తమలపాకులు అయితే సూపర్గా ఉన్నాయి.
ఎంత ఇది బనానా? యాభై రూపాయలకు డజనా? ఎంత ఎంత బుడ్డోడా? పది రూపాయలకు ఒకటా?
ఎనభై రూపాయలు.
ఉదరా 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 ఫోటో నువ్వు బాగా తిన్నా.
కాడు కాడు.
మొత్తం మార్కెట్ లీడర్ అవుతాడు చూడు.
ఇక్కడైతే ఎట్లా అమ్ముతున్నారంటే అందరూ అన్ని రకాల కూరగాయలు అన్నీ ఈ సండే రోజు ఇక్కడ పెడతారంట. ఇక్కడ దగ్గరలో అంగడి మార్కెట్స్ ఏమి ఉండవు కాబట్టి వీళ్ళు పెడుతున్నారు. చూడండి, జొన్నలు, పప్పులు, బెల్లం. చూడండి, బెల్లం ఎంత లడ్డుగా రౌండ్గా ఉన్నాయి. బెల్లం బెల్లం యాభై రూపాయలంట కేజీ. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం ఇవి వెల్లిగడ్డ, అల్లం ఇవన్నీ అమ్ముతారంట. గడ్డ ఉన్నది ఒక రేటు ఉంది, గడ్డ లేనిదేమో ఒక రేటు ఉన్నది అన్నట్టు. పెద్దవాళ్ళు అందరూ పిల్లలతో సహా, ఈరోజు సండే కదా, పిల్లలు కూడా కూర్చొని వాళ్ళ తల్లిదండ్రులకు సహాయం చేస్తున్నారు. చూడండి, కాకరకాయ, వంకాయ, బెండకాయ, గోంగూర. గోంగూర అయితే ఐదు రూపాయలకే కట్ట, బాగున్నాయి. కొత్తిమీర, అన్ని రకాలవి వీళ్ళు అమ్ముతున్నారు అన్నట్టు. చాలా బాగున్నాయి కూరగాయలు. మునక్కాయలు, ఇక్కడ అన్ని రకాల కూరగాయలు, పప్పులు, గడ్డలు. ఇవి చూడండి, చిన్న పిల్లగాడు చూడండి, ఈరోజు సండే అంట, అతను కూడా మార్కెట్కి వచ్చి బేరం చేస్తున్నాడు. కూరగాయలు, పండ్ల దగ్గర అస్సలు రేట్ తగ్గించకండి పాపం వాళ్ళకి.
ఏం పిండి?
గోధుమ పిండి.
గోధుమ పిండా?
పావు కేజీ అరవై అక్క.
క్యారెట్.
ఐదు రూపాయలు, ఐదు రూపాయలు, ఐదు రూపాయలు.
ఏ క్యా ఏ క్యావ్కి ఇదేంది?
జంతుగడ్డలక్క.
हमारा हमारे तरफ रहते भी नहीं है।
రత్నాలు రత్నాల. ఎన్ని లెక్క? అమ్మ, కట్ట ఐదు, కట్ట ఐదు, కట్ట ఐదు, కట్ట ఐదు.
బీరకాయలు ఎట్లా కేజీ?
కేజీ అరవై అమ్మా.
కేజీ అరవై. క్యారెట్.
उधर उधर।
ఎట్లా అమ్మ కట్ట? ఐదు రూపాయలమా. ఐదు రూపాయల కట్ట? ఐదు రూపాయలా?
చెప్పండి, అది కొట్టండి.
ఎట్లా?
నలభై రూపాయలు పావు కేజీ వేయడానికి ఫోటో.